హాయ్ అండి సుప్రియ గారు. వస్తుందా లైవ్? వస్తుందా? కామెంట్ చేయండి, లైవ్ వస్తుందా మీకు? లైవ్ వస్తుంది. రై రాలేదనుకున్నాను కానీ బాగానే వచ్చేసింది లైవ్. పబ్లిక్లో చూపిస్తుందా? అమ్మ ఫో అమ్మ ఫోన్లో, తమ్ముడు ఫోన్లో వస్తుందా? చూడు ఒకసారి, చూడమనండి అఖిల్. ఉన్నావా లైన్లో? ఎవరు ఇంకొకరు ఎవరో లైక్ చేశారు. తమ్ముడా? కామెంట్ పెట్టమని ఎవరైనా. వస్తుందా లైవ్? అమ్మో, ఎయిట్ లైక్స్ వచ్చాయి. ఎవరప్పా? ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు. ఫస్ట్ లైవ్ ఇది. ఎలా వచ్చినా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఏమనుకోకండి. టెస్ట్ చేస్తున్నాను ఎలా వస్తుందా లైవ్ అనేసి.
ఎవరైనా ఉంటే లైక్ చేయండి, లైక్ వీడియో లైక్ చేయండి. లైక్ ప్లాంట్స్ చూపించాలంటే లైవ్లో అవ్వదండి, నడుచుకుంటూ వెళ్ళాలి వాటి దగ్గరికి. త్రీ మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి, లైక్. ఎవరెవరు ఉన్నారు వాళ్ళు లైక్ చేయండి, తెలుస్తుంది ఉన్నారా లేదా అనేది లైవ్లో. భోజనం చేశారా? ఏం తిన్నారు? లైవ్ జస్ట్ నేను వస్తుందా లేదా అని చెక్ చేస్తున్నాను. బాగానే వస్తుంది, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం బాగా చేస్తా లైవ్. లైక్ చేయండి. లైక్ చేయలేదు ఎవరు, ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది లైవ్. తిన్నారా సుప్రియ గారు? మెసేజ్ పెట్టండి తింటే, కామెంట్ పెట్టండి, కామెంట్. ఇద్దరే చూస్తున్నారు. లైక్ ఒక్కరు కూడా చేయలేదండి. లైక్ చేయండి సుప్రియ గారు, మీరు లైక్ చేయలేదు. నేను ఇంకా తినలేదండి, తినాలా? ఇది లైవ్ ఇదంతా చెక్ చేసుకుంటున్నా. లైక్ వచ్చింది, మీరే చేశారా సుప్రియ గారు? మీరు ఒక్కరే ఉన్నారా లైవ్లో? మీరు నేను మాట్లాడుకుంటాం అంతే. అవునండి, మీరు ఒక్కరే ఉన్నారు, ఒక్కరే చూస్తున్నారు. ఇంకొకరెవరు, అఖిల్ వెళ్ళిపోయాడుగా లైవ్లోంచి. కొంతసేపు లైవ్లో ఉండొచ్చుగా అఖిల్. అఖిల్ అఖిల్ కూడా లైవ్లోకి రమ్మనండి. అఖిల్ ఏం తింటున్నారు?
ఇద్దరు వచ్చారు, అక్కీలు అనుకుంటా. లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, చాట్ చేయండి. చాట్ చేస్తే తెలుస్తుంది. కోకోనట్ రైస్ చేసుకున్నారా? మరి నాకు అఖిల్ వచ్చినట్టున్నాడే, కామెంట్ చేయమని చెప్పండి, లైక్ చేయమని చెప్పండి. మీరు త్రీ మెంబర్స్ వచ్చారు. త్రీ మెంబర్స్ ఒక్కరు లైక్ చేశారు, ఇంకొకరు పోయారు బయటికి, ఇంకా ఇద్దరు ఉన్నారు. ఒకరు లైక్ చేశారు, ఇంకొకరు కూడా లైక్ చేస్తే రెండు లైక్లు వస్తాయి కదా. ఏం చేస్తున్నారండి? కోకోనట్ రైస్ తింటున్నారు మంచిగా, చికెను. బాగుంది మీ పని. చూస్తున్నారా లైవ్? అలా చూస్తున్నారా? ఏం చూస్తారు? అస్తమానా గోడే కదా అనుకుంటున్నారు కదా. సుప్రియ గారు, ఇంక ఇద్దరు చూస్తున్నారు, వాళ్ళు ఎవరో తెలియట్లేదు. రెండు లైక్లు వచ్చినాయి. ఏదైనా మెసేజ్ చేయండి. ఒకరు పోయినారు, మళ్ళీ ఇంకొకరు నవ్వుకుంటున్నారు అనుకుంటున్నా లైవ్ చూసి కదా. కామెంట్ చేయండి, కామెంట్. నెక్స్ట్ టైం లైవ్లోకి వచ్చినప్పుడు మంచిగా లైవ్ తీస్తాలండి, మంచి ప్లేస్ చూపిస్తా మీకు. ఇందాక అడిగారుగా మొక్కలు, మా ప్లాంట్స్ చూపిస్తా. మళ్ళీ మీరు ఒక్కరే ఉన్నారు లైవ్లో, వెళ్ళిపోయినట్టున్నారు అఖిల్. ఇంకేం కామెంట్ చేయరా మీరు? అట్లా చూస్తూనే ఉంటారా?
ఇంకా లైవ్లో అందరూ వెళ్ళిపోయినట్టున్నారండి, ఉన్న ఇద్దరు కూడా లైక్ చేసేసారు, బయటికి వెళ్ళిపోయారు లైవ్లోంచి. లైవ్లో ఎవరు లేరు, నాకు నేను చేసుకోవాల్సి వస్తుంది లైవ్. సర్లేండి, చూద్దాం నెక్స్ట్ టైం మంచి లైవ్లో కలుద్దాము. మంచిగా తీస్తాలండి ఈసారి, మంచి ప్లేస్ చూపిస్తా, నా ప్లాంట్స్ ఉన్నాయి, ప్లాంట్స్ అన్నీ చూపిస్తా. బాయ్ అండి, లైవ్ క్లోజ్ చేసేస్తున్నా. మరి ఎవరు ఏమి మళ్ళీ వచ్చారు క్లోజ్ చేద్దాం అనుకునేసరికి. ఉంటే కామెంట్ చేయండి, లేదంటే ఇంకా క్లోజ్ చేసేస్తా లైవ్. క్లోజ్ చేయమంటారా అదేమన్నా చెప్పండి. క్లోజ్ చేస్తాను అనేసి లైవ్లో వెళ్ళిపోయారు కదా, సర్లేండి, బాయ్ బాయ్. లైవ్ క్లోజ్ చేసేస్తున్నా, బాయ్. మళ్ళీ వచ్చారు లైవ్లోకి. మెసేజ్ చేస్తారా లైవ్లో ఎవరున్నారో? హాయ్. లైవ్ క్లోజ్ చేసేది నాకు తెలియట్లేదండి.